హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మరి రేవంత్ చూడండి, రేవంత్కి కన్ను అయితే తగ్గింది, ఇంకా కొంచెం ఉంది, లైట్గా ఉంది. సో డ్రాప్స్ అయితే వేయమన్నారు డాక్టరు. ఏం అవసరం లేదమ్మా, డ్రాప్స్ అయితే వేయండి అని చెప్పారు. చూస్తున్నాడు, కాకపోతే లైట్ వాపు, రెడ్ కలర్ ఉంది పైన అంతే. సో రేవంత్ అయితే హ్యాపీ హ్యాపీ రేవంత్ హ్యాపీ అయ్యా. సో ఇది ఇక్కడ ఎండ కొడుతుంది, అందుకనే కళ్ళు మూసుకుంటున్నాడు రేవంత్. సో మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాము. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి, వర్క్ అంతా. అయితే ఈరోజు onion curry, onion mango curry చేద్దాం అనుకుంటున్నా. సో ఆనియన్ కూడా కట్ చేసి పెట్టినా ఇప్పుడే. ఆనియన్ మ్యాంగో కర్రీ అయితే చేద్దాము. ఓకే రేవంత్, రేవంత్కి అయితే ఇష్టం మ్యాంగో పప్పు అయినా మ్యాంగో కర్రీ అయినా తింటాడు మంచిగా. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు రేవంత్, హాయ్. స్మైల్ చేయి, స్మైల్ చేయి, స్మైల్ చేయి, smile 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 smile. Smile చేసిండు రేవంత్. ఓ హాయ్ చెప్పినావు అందరికీ. ఉడకపోతే అయితే అసలు చాలా ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసుకొని కూలర్ ముందుకు వెళ్ళిపోవడమే. ఓకే, రేవంత్కి టీవీ పెట్టాలంట. పొద్దు పొద్దున్నే ఎందుకు టీవీ అని చెప్పేసి నేను పెట్టలేదు. అప్పటి నుంచి నన్ను ఓ ఓ అని అరుస్తున్నాడు. ఆనియన్ కర్రీ చేసేసి పచ్చిపులుసు అయితే చేస్తా ఈరోజు. పచ్చిపులుసు నేను ఏమనుకుంటున్నా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట కంప్లీట్ చేసేసి తినేసి కిచెన్ సర్దుదాం అనుకుంటున్నా. కిచెన్ ఎంత గో ఎంత గందరగోళంగా ఉంది అసలు. అయితే కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నా ఈరోజు. మరి అవుతుందా లేదా అనేది చూద్దాము. కిచెన్ అయితే కంప్లీట్ చేసుకుందాం. ఒకసారి చూడండి, చూపిస్తా ఎట్లుందో కిచెన్ అంతా. అసలు చాలా ఎప్పుడో సర్దినట్టు, అసలు ఎప్పుడో సర్దేలే నేను. సర్దడం కూడా సర్ది కూడా దాదాపు వన్ మంత్ అయిపోతుంది. మళ్ళీ అంతా మిసి మిసి అయిపోయింది. ఇప్పుడు ఈ బాక్స్లలో కూడా నేను నిన్న సరుకులు తీసుకొచ్చాను, అవన్నీ కూడా వెయ్యాలి. ఇంకా ఇవన్నీ ఇవన్నీ కొంచెం వాష్ చేసేటివి ఉన్నాయి. ఆ స్టీల్ బాక్సులు వాష్ చేయాలి. నెక్స్ట్ ఇవి ఇవి కూడా వాష్ చేయాలి. ఇవి కొంచెం డస్టీ కనిపిస్తున్నాయి జాడీలు, వాష్ చేయాలి జాగ్రత్తగా. ఇంకా చూసారు కదా మొత్తం ఇంకా అన్ని లోపల నుంచి తీయడం అక్కడ పెట్టడం, లోపల నుంచి తీయడం అక్కడ పెట్టడం ఇట్లా అవుతుంది. సో ఈ రోజు అయితే ఇది మొత్తం కంప్లీట్గా సర్దుదామని అయితే డిసైడ్ అయ్యాను. మరి అవుతుందా కాదా అనేది అయితే చూద్దాం. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆనియన్ మ్యాంగో కర్రీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, రేవంత్ కూడా చాలా ఇష్టంగా తింటాడు. రైస్ అయితే అయిపోయింది, పచ్చిపులుసు కూడా రెడీ అయింది, అయితే అవుతుంది. ఇంకా కిచడీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేద్దాము. చేస్తే పిల్లలు తిని పడుకుంటారు. ఇంకా నేను కిచెన్ వర్క్ చేసుకోవాలి.
కిచిడి ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. వీక్లీ వన్ టూ టైమ్స్ అయితే తింటాము కి కిచిడి. రేవంత్కి అయితే ఇంకా ఇష్టం. ఏం చేస్తున్నా నాన్న? టీవీయా? టీవీ చూస్తున్నావా? తింటావా? ఆమ్ ఆమ్ తింటావా? సెవెన్ థర్టీకి పెడతా, ఓకే? షేక్ అండి, shake hand. Very good. Shake hand అడిగితే షేక్ హ్యాండ్ ఇచ్చిండు రేవంత్. ఓకేనా? ఎంజాయ్ చేస్తున్నావా టీవీ చూసుకుంటూ? ఆహా, ఓకే బాయ్, నేను పోతున్నా, బాయ్. అది పోయి నేను టీవీ చూస్తున్నాడు, తలాట తిప్పేసిండు చూడండి. దొంగ లెక్క ఎట్లా చూస్తాడో, కన్నింగ్. బాయ్ అని చెప్తే ఇక పో, నేను టీవీ చూసుకోవాలన్నట్టు పెట్టిండు మొహం. అవునా? మళ్ళీ సైడ్ నుంచి చూస్తున్నావు? సరే చూసుకో, నేను వెళ్ళిపోతున్నా, బాయ్. ఇప్పటికైతే పిండి అయితే పట్టేసిన, పిండి పని అయిపోయింది. రేవంత్కి అయితే డిన్నర్ పెట్టేస్తున్నా. తర్వాత దోశ పిండి ఉంది, దోశ పిండి రుబ్బేసిన తర్వాత గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడిగిన తర్వాత నేను తింటా. ముందే నేను తినేసిన అనుకోండి ఇక పని చేత కాదు నాకు అస్సలు. సో రేవంత్ అయితే తింటే పడుకుంటాడు, మా మెడిసిన్ కూడా వేయాలి. సో రేవంత్కి అయితే పెట్టేస్తున్నా ఫస్ట్. రేవంత్ తింటున్నావా? హాయ్ చెప్పు. హాయ్ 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 చెప్తుంది చూడండి. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్. నేనే చెప్పాలా? నేను చెప్పాలంట చేయితో ఇట్లా నా చేయిని పెడుతుంది చూడండి. నేను చెప్పినాలే, నేను చెప్పినాలే. తిను. గుడ్ నైట్ చెప్పు అందరికి, గుడ్ నైట్. వెనకకు జరుగుతుంది చూడండి. అగో తెలివి బాగుంది రేవంత్కి. కొంచెం ముందు జరిగి ముందుకు వచ్చేసిండని చేతులు ఇట్లా పెట్టుకొని వెనకకు జరుగుతుంది. Good, very good Revanth. Bye చెప్పు, బాయ్. టీవీ టీవీ చూడాలంతే, టీవీ బాగా ఇంట్రెస్ట్, టీవీ చూస్తాడు. బాయ్ చెప్పు, బాయ్. కిచిడి తింటున్నా, బాయ్ చెప్పు.
హలో అండి, అందరు డిన్నర్ చేసిరా? నాదైతే డిన్నర్ నేను తినేసిన, ఇంకా తిని కడుగుతున్నా, అయిపోయింది. ఇంకా ఈ గిన్నెలు ఒకటి కడిగేయడమే అయిపోతుంది. ఇక వాటర్ అయితే సమ్మర్ కదా, వాటర్ ప్రాబ్లం ఉందంట ఇక్కడ. సో ఇక చూసి వాడడం అవుతుంది. ఇగో ఇట్లా ఇట్లా కడుగుతుంటే మార్నింగ్ చాలా టైం పడుతుంది, స్కూల్ ఉంది, అందుకనే ఇక ఇప్పుడే కడిగేస్తున్నా. ఇప్పుడైతే మెల్లిగా కూడా చేసుకోవచ్చు కదా. మార్నింగ్ ఇట్లా పట్టుకుంటూ కడుగుతూ కూర్చుంటే టైం అయిపోతుంది స్కూల్కి ఆఫీస్కి. ఇట్లా పట్టుకుంటూ కడిగితే చాలా టైం పడుతుంది, అందుకనే మార్నింగ్ అయితే కుదరదు. కొంచెమే ఉన్నాయి, కడిగేస్తే పని అయిపోతుంది. నాకు కూడా మార్నింగ్ ఫ్రెష్ ఉంటాం కదా. రేవంత్ని వాళ్ళ అన్నయ్యని పడుకోబెట్టమని చెప్పిన, మా రోహిత్కి పడుకోబెట్టమని చెప్పిన, మరి చూడాలి పడుకున్నారో ఆడుతున్నారో తెలియదు. ఆడతారు చెప్పలేం, పడుకుంటే పడుకోవచ్చు, లేదంటే ఆడుతున్నారో ఏమో చూద్దాం. అయిపోయినాయి గిన్నెలుగా. చూడండి, నే నేను అన్నం తింటున్నా అని చెప్పేసి తమ్ముని పడుకోబెట్టిండు. పడుకోబెట్టి ఒక మీద చెయ్యి కూడా వేసిండు రోహిత్. ఇదండి, మళ్ళీ తమ్ముడు ఏడుస్తాడు మమ్మీ వచ్చే వరకు అని చెప్పేసి వాడికి ఫోన్ పెట్టిండు చూడండి. నేను ఎంత మంచిగా చూస్తుండు చూడండి. మరి రేవంత్ కూడా మంచిగా చూస్తున్నాడు, చూసుకుంటూ పడుకున్నాడు. అగోండి రేవంత్, రేవంత్ అయ్యా స్టైల్.
అయ్యా అయ్యా నవ్వుతుండు చూసిండ్రా? దొంగ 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 నవ్వుతుండు చూడండి దొంగ.